బాబాగారి చరణ కమలాలకు అనంత కోటి ప్రణామం. సంతుల ఆశీర్వాద ఫల జన్మయోగ శక్తి సిద్ధి లావే ఇసే తయా కోన్ ఉసే అని మహాత్ములు అంటున్నారు. ఇది ఎంతవరకు సత్యమో గ్రహించాలి. తల్లిదండ్రుల సంస్కారమే పిల్లలకు వస్తుంది. శుద్ధ బీజాచే పోటి ఫలే రసాల గుమ్మడి. తల్లిదండ్రుల యొక్క శుద్ధ సంస్కారమే పిల్లలకు వస్తుంది. ఇప్పుడు విత్తనము ఎలా ఉంటే భూమిలో వేస్తే మొక్క కూడా అలాగే ఉద్భవిస్తుంది. విత్తనం మంచి లేకుంటే మొక్క కూడా సరిగా రాదు. అలాగే తల్లిదండ్రుల యొక్క పుణ్యఫలము, తల్లిదండ్రుల యొక్క జ్ఞానము పిల్లలకే అది వస్తుంది అంటున్నారు. ఇక్కడ ప్రతి మహాత్ముడి జీవిత చరిత్రను కనుక పరిశీలిస్తే వాళ్ళ తల్లి యొక్క సంస్కారమే పిల్లలకు వచ్చింది. ఇప్పుడు బాబా గారికి ఎవరిది వచ్చింది? పుంజాయి మాత. పుంజాయి మాత యొక్క యోగ శక్తి. పుంజాయి మాత భజనలు చేస్తున్నాడంట. ధ్యానంలో రెండు రెండు రోజులు ఇట్లా ఎప్పుడు ధ్యానంలో ఉంటున్నాడట. అది అప్పుడు ధ్యానం అని తెలియదు, అది శక్తిపాతమని తెలియదు. శక్తి జాగృత అయింది, కుండలిని శక్తి పుంజాయి మాత, కానీ తెలియలేదు. అదే బాబా ఇప్పుడు యోగేశ్వరుడు చేసింది. అందుకనే మనకు చిన్న పిల్లల నుండే బాబా ధ్యానంలో కూర్చోబెట్టమంటున్నారు. ధ్యానం వల్ల అంతర్శుద్ధి జాగృత అవుతుంది. అలా అందుకనే ధ్యానం రోజు చేయండి. తుకడోజీ మహారాజు తల్లి మంజులాదేవి అడకోజీ బాబా శిష్యురాలు. అయితే ఒక్కసారి బాబాగారి దర్శనానికి మామిడి పండ్లను తీసుకొని వెళ్ళింది. ఇప్పుడు మనం బాబా దగ్గరికి వెళ్తే అరటి పండ్లు తీసుకొని వెళ్తాం, మామిడి పండ్లు వస్తే మామిడి పండ్లు తీసుకొని వెళ్తాం. మంజులాదేవి కూడా మామిడి పండ్లు తీసుకొని వెళ్ళింది. బాబాజీ ఆ మామిడి పండ్లను తింటూ మరాఠీలో అంబాఘే అంబాఘే అంటే మాతా ఇవ్వు, మాతా ఇవ్వు, ఆశీర్వాదం ఇవ్వు, ఓ జగన్మాత అంబా ఆశీర్వాదం ఇవ్వు అని అడుకోజీ మహారాజు ఈ పండ్లు ఇచ్చిన మంజులాదేవి అంటున్నాడు ఇక్కడ. ఆమె బాబాగారి దర్శనం తీసుకొని వెళ్ళింది. బాబాగారు ఆమెకి ఏమి ఇచ్చిండు? ఒక మామిడి పండు ఇచ్చిండు. తుకడోజీ మహారాజు పుత్రుడిగా పొందింది. ఎప్పుడైతే మహారాజు ఒక మామిడి పండు ఫలం తీసుకున్నదో అప్పుడే ఆమెకి ఎవరు జన్మించిండ్రు? తుకడోజీ మహారాజ్. అడకోజీ మహారాజు యొక్క ఫలమే తుకడోజీ మహారాజు పుత్రుడిగా జన్మ పొందింది. ఈనాటికి రాష్ట్రీయ సంత్ మహాత్ములుగా వెలుగుతున్నారు. ఎందుకంటే మహాత్ముల ఆశీర్వాదం ఉండాలి అంటే బాబా పిల్లలు సంతానం మంచిగా జన్మిస్తారు. అలాగే రామాయణాన్ని కనుక పరిశీలిస్తే కౌసల్యాదేవి వశిష్ఠ మహాముని ఆశీర్వాద ఫలం ద్వారా గర్భం దాల్చారు. వాళ్ళకి చాలా సంవత్సరాలు సంతానం కాదు జనం దశరథ మహారాజు కాకుంటే ఋషుల దగ్గరికి వెళ్తాడు వశిష్ఠ. అప్పుడు ఆ వశిష్ఠ మహర్షి కూడా పండిస్తాడు, జన్మిస్తాడు. ఆమె గర్భంగా ఉన్నప్పుడే కుండలి శక్తి జాగృతమై ఆధ్యాత్మిక జ్ఞానాన్ని సముపార్జించింది. ఎవరి ద్వారా? ఇది వశిష్ఠ మహర్షి ద్వారా. గర్భంగా ఉన్నప్పుడే మహాత్ముని యొక్క సందేశం ఆశీర్వాదంతో శక్తిపాతమై కుండలి శక్తి జాగృత అయింది కౌసల్యాదేవి. రాముడు జన్మించక ముందే రామాయణ గాథను కౌసల్యాదేవి గర్భంగా ఉన్నప్పుడే సమాధి ధ్యానంలోనే వివరించగా వాల్మీకి మహర్షి రచించారు. పది రోజులు ధ్యానంలో ఉండిపోయినారు సమాధి స్థితిలో కౌసల్యాదేవి. అప్పుడు ఆ పది రోజులల్లా ఇట్లా ఎందుకైతుందని దశరథ మహారాజు వశిష్ఠ మహర్షిని పిలిపిస్తే వశిష్ఠ మహర్షి కూడా ఆమె చూసి ధ్యానంలోకి వెళ్ళిపోయింది. అట్లా అటువంటి ధ్యానము అప్పుడు ఆ ధ్యానంలో ఆమె ఏమేమి చెప్పిందో అదే వాల్మీకి ఋషి వాళ్ళు రామాయణాన్ని రచించడం జరిగింది అని బాబా గారు ఇక్కడ అంటున్నారు. కౌసల్యాదేవికి గురువు జ్ఞానబోధన శ్రీరాముడు బాల్యంలో లభించింది. కడుపులున్నప్పుడే, రాముడు కడుపులున్నప్పుడే వశిష్ఠ ఋషిది జ్ఞానం ఆయనకు ముందే లభించేసింది. వశిష్ఠముని ఉపదేశం ద్వారానే రాముడు అవతార పురుషుడయ్యాడు. కానీ ఎవరు చెప్పలేకపోయారు. ఇలా కేవలం కథాపరంగా రామాయణాన్ని వాల్మీకి రామాయణంగా చెప్పారు కానీ వశిష్ఠ యోగాన్ని చెప్పలేదు. అందుకే అందుకే తులసి ఉత్తరాఖండలో రామాయణాన్ని వివరంగా చెప్పగలిగారు. ఇది ఎవరు చెప్పలేదంటున్నారు బాబా గారు. ఎందుకంటే బాబా గారికి తెలుసు కాబట్టి, త్రికాల జ్ఞానం బాబాకు ఉంది, దివ్య దృష్టి ఉంది కాబట్టి బాబా గారు కౌసల్యాదేవి వాల్మీకి రామాయణం రచించింది ఇక్కడ చెప్తున్నారు.
ఏ మహాత్ముడి జీవిత చరిత్రను చూసినా ఇలాంటి కథలే దర్శనమిస్తాయి. ఏ సంత మహాత్ముడిని చూడండి. ఇప్పుడు ప్రహ్లాదుడు భక్తుడు, వాళ్ళ అమ్మ ద్వారానే కడుపులో ఉన్నప్పుడే ఋషులు మునుల జ్ఞానోపదేశం పొందింది కాబట్టి పుట్టిన నుండి నారాయణ మంత్రాన్ని జపించింది. అలాగే శివాజీ తల్లి కూడా మహాదేవుని ధ్యానం చేసింది శివుని మందిరంలోకి. అలాగే శివుడు జన్మించింది, శివాజీ జన్మించింది. ఆంజనేయుడి తల్లి కూడా అలాగే సంవత్సరం ధ్యానం చేసింది మహాదేవుడు, నాకు ఒక పుత్రుని అని. అలాంటి పుత్రుడే అంజని మాత ఆంజనేయుడిగా జన్మించాడు. అట్లా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ తల్లి చేసుకున్న యోగ శక్తి పుణ్యం వల్లనే వాళ్ళు ఈనాడు మహాత్ములు కాగలరు, భక్తులు కాగలిగారు ఒక్కొక్కరు. అయితే ఇప్పుడు కార్తికేయుడు గణపతి కూడా పార్వతి వల్ల, శంకరుడు పార్వతి వల్ల వాళ్ళు కార్తికేయుడు గణపతి అయ్యారు. వాళ్ళ యోగ శక్తి అంటే ధ్యానం చేయడం వల్ల తల్లి చేస్తుంది. అందుకే మహాత్ముల కడుపులో జన్మించడం అంటే అంతకంటే అదృష్టం ఏముంది? మహాత్ముల కడుపులో వాళ్ళ ఇంటిలో జన్మించడం అంటే అంతకంటే ఇంకా అదృష్టం ఏముంది? ఇప్పుడు వామన్ దాదా, కేశవ దాదా వీళ్ళందరూ ఎంత అదృష్టం, వాళ్ళ ముందట అదృష్టం ఉందని వాళ్ళ వాళ్ళ ఇంటిలో జన్మించడం అంటే అక్కడ అదృష్టం ఉండాలి, అది అట్లయితేనే జన్మిస్తారు, అదృష్టం అని బాబా గారు అంటున్నారు. బాబా గారు ఏమంటున్నారంటే నా తల్లిదండ్రుల పుణ్యం, వారి జ్ఞాన సంస్కారం, ఆ సాధ్యమాత పుంజాయి మాత మా అమ్మ యోగ శక్తియే నాకు లభించింది అంటారు బాబా. అందుకనే నేను ఈనాడు మీ అందరికీ యోగీశ్వరునయ్యి నేను మీ జ్ఞానబోధ చేస్తున్నాను అంటున్నారు బాబా గారు. ఈ యోగ శక్తి రూపంలో వారు సూక్ష్మ రూపంలో కూడా అవుతారు. పెద్దగా కావచ్చు పర్వతంలాగా, చిన్నగా కూడా కావచ్చు. ఒకసారి మా అమ్మ చిన్నగా ఉన్న స్థలంలో ఎలా దాచుకుందో, ఎలా అక్కడ కూర్చుందో ఇది ఎవరికి అర్థం కాలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది అంటున్నారు. సూక్ష్మం కూడా తయారైపోతారు. ఎవరికి దొరకద్దు అనుకుంటే వాళ్ళు సూక్ష్మంగా అయిపోతారు. ఏదన్నా ఆపదలు ఏమైనా వస్తే పెద్ద పర్వతంలాగా తయారవుతారు. సంత మహాత్ములు సూక్ష్మ రూపంలో భక్తులకు దర్శనము సాక్షాత్కారం అవుతారు. యోగుల లీల ఇది. యోగుల లీల రూపం అంటే దర్శనాలు, స్వప్నాలలో వచ్చి దర్శనాలు ఇస్తారా? అది సూక్ష్మ రూపం. ఎలా వస్తున్నారు మరి? ఆత్మరూపంలో స్వప్నంలో వచ్చి మనకు వచ్చేస్తారు. ఎక్కడున్నా భక్తులకు దర్శనాలు ఇస్తారు.
ఈనాడు పతి పత్ని ఇద్దరు కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తుంటే, గర్భిణీ స్త్రీ కనుక ధ్యాన మార్గాన్ని అవలంబించగలిగితే వారికి కలిగే సంతానం కూడా ఏదో ఒకటి సాధించే వారుగా జన్మిస్తారు అంటున్నాడు బాబా గారు. ఒకవేళ భార్యాభర్తలు ఈ ధ్యాన మార్గంలో నడిస్తే వారికి కలిగే సంతానము ఏదైనా గొప్ప కార్యం సాధించే వారుగా జన్మిస్తారు. అందుకనే ధ్యానం చెయ్యండి అంటున్నారు బాబా గారు. ఇక్కడ ఈ ధ్యానానికి అంతటి శక్తి ఉంది, ఇది కల్పితం కాదు, అబద్ధం కాదు అంటున్నాడు బాబా గారు. ఇక్కడ మహాత్ముల కథల ఆధారంగా నా జన్మ కూడా ఉదాహరణగా తీసుకోవచ్చు అంటున్నారు బాబా. బాబా గారి జన్మనే ఉదాహరణ. ఇక్కడ ఆంజనేయుడి జన్మ ఉదాహరణ, ప్రహ్లాదుడి జన్మ ఉదాహరణ, శివాజీ జన్మ ఉదాహరణ. ఇలా ఒక్కొక్క ఉదాహరణగా మనం తీసుకుంటే నిజమే అనిపిస్తుంది, కల్పితాలు కావు. నా బాబాగారి సమాధి విశ్వానికి కేంద్రము, విశ్వమే తరలి వస్తుంది అంటున్నారు బాబా గారు. పాట్నాపూర్కి విశ్వమే తరలి వస్తుందట, మీరు వేచి చూడండి.
परमेश्वराचा नियम आहे, आपण काही करू शकत नाही. मला कळालं, फक्त मेहनत करा, सत्य चला, सत्य बोला, हीच ईश्वराची भक्ती आहे. आणि मिळून राहा, मिळून राहणं, एकता राहणं समाजाची हे फार आहे. गावाची एकता राहू द्या, देशाची एकता पाहिजे आपणाला. गाव बी एका मनाचा पाहिजे आणि गावाची एकता पाहिजे, घराची पाहिजे आणि आपल्या शरीराची बी एकता पाहिजे. मध्ये ध्यान पहा. आणि पुन्हा आणि दुसरं एक काम आहे, आपले आपण करा सोडवणं, म्हणजे आपल्या आत्मा अनेक एक एकता करायची आपणाला. हा नऊ इंद्रिय एका जागी करायचे. हे ध्यान जे तुम्हाला सांगायला लागलोय, गावाला एकता पाहिजे, घरामध्ये एक मत पाहिजे आणि यामध्ये बी एक मत पाहिजे. तर आपल्या या माणुसकीचं सार्थक आहे. नाही तर इकडं सगळंच केलं आणि हे जर नाही केलं तर काहीच नाही. वहां से कबूल कराए, यहाँ क्यों भूल जाते हो. कबीरदास म्हणला, बंदे हुशार रहना वे, साहेब राजू रखना वे.